ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంచలన ప్రకటన, రైతు భరోసా తేదీ పైన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మీలో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా ఎకరానికి పెట్టుబడి సాయం కింద ఏడు వేల ఐదు వందల రూపాయల పైన రైతు భరోసా పైన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు అయితే క్లారిటీ ఇచ్చారు. తాజాగా ఆయన మీడియా సమావేశంలో అయితే మాట్లాడారనమాట. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా కావచ్చు, డిఏపి పంపాలని కోరారు. గత నెలలోనే లేఖ ద్వారా కోరామని గుర్తు చేశారు. పూర్తి స్థాయిలో రాష్ట్రానికి రావాల్సింది రాలేదని దయచేసి మరోసారి గుర్తు చేస్తున్నామని కేంద్రాన్ని కోరుతున్నామని తుమ్మల చెప్పారు. ఇక మరోవైపు రెండు లక్షల లోపు ఉన్న రుణాలన్నీ కూడా స్వాతంత్ర దినోత్సవం నాడు ముఖ్యమంత్రి చేతులతో రెన్యువల్ చేయించాలని వ్యవసాయ శాఖ యొక్క ఆలోచన అని తెలిపారు. గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలోనే రుణమాఫీ చేస్తానని చెప్పింది, కానీ రెండు వేల ఇరవై మూడు వరకు రుణమాఫీ చేయలేదని, కేవలం ఎన్నికల ముందు మాత్రమే రుణమాఫీ చేసిందని, ఏ రాష్ట్రం పూర్తిగా రుణమాఫీ చేయలేదు. అలాగే రైతు భరోసా పథకం కాస్త ఆలస్యం కావచ్చు, ఆలస్యం అయినప్పటికీ రైతు భరోసాను మాత్రం తప్పకుండా ఇస్తామని అయితే క్లారిటీ ఇచ్చారనమాట. మీడియా ప్రతినిధులు అడిగిన సమాచారం మేరకు ఎప్పటి వరకు వచ్చే అవకాశాలు ఉందంటే ఇప్పుడు ఆగస్టు పదిహేను తర్వాత ప్రభుత్వం దీనిపైన ఒక స్పష్టత కావచ్చు, ఈ నెల చివరాఖరికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. లేదంటే మరి కాస్త నిధులు లేట్ అయినట్టయితే నెక్స్ట్ మంత్ కూడా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నట్టు తెలుస్తుంది అనమాట.